హిజ్కియా. ఈయన తండ్రి పేరు అహజు, తల్లి పేరు అబీ. హిజ్కియా 25 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు యూదా దేశమును పరిపాలించడం మొదలుపెట్టాడు. ఇతను దావీదు వలె నీతిని అనుసరించాడు. ఉన్నత స్థలములను కొట్టివేసి, విగ్రహములను పడగొట్టి, దేవత స్తంభములను పడగొట్టి, మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేశాడు. ఎందుకంటే దానిని ఇశ్రాయేలీలు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపము వేసేవారు. అలాగే హిజ్కియా పట్టణంలో నీటి కొరకు కొలను త్రవ్వించి కాలువ వేయించాడు. హిజ్కియా దేవుని హత్తుకొని ధర్మశాస్త్రమును అనుసరిస్తూ జీవించేవాడు. కాబట్టి దేవుడు అతనికి వెళ్ళిన ప్రతి చోట జయమునిచ్చేవాడు. ప్రాకారము గల పట్టణములలో ఫిలిష్తీయులను ఓడించాడు. ఇశ్రాయేలు రాజులలో అతని ముందు కాని అతని తరువాత కాని అతనితో సమానులు ఎవరూ లేరు. అయితే హిజ్కియా అష్షూరు రాజుకు సేవ చేయకుండా అతని మీద తిరుగుబడ్డాడు. హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశమందున్న ప్రాకారము గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకున్నాడు. అప్పుడు హిజ్కియా లాకీషు పట్టణమందున్న ఆషూరు రాజు నొద్దకు దూతలను పంపి, నేను తప్పు చేశాను, నా యొద్ద నుండి తిరిగి నీవు వెళ్ళిపో, నీవు అడిగిన దానిని నీకు ఇస్తాను అని వర్తమానం పంపాడు. అష్షూరు రాజు యూదరాజైన హిజ్కియాకు 600 మనుగుల వెండియు 600 మనుగుల బంగారమును జుల్మానగా నియమించాడు. దాంతో హిజ్కియా యెహోవా మందిరమందును రాజనగరునందున్న వస్తువులలోనూ కనబడిన వెండి అంతా కూడా అతనికిచ్చాడు. హిజ్కియా దేవాలయపు తలుపులకున్న బంగారమును, తాను కట్టించిన స్తంభములకున్న బంగారమును తీయించి అష్షూరు రాజునకిచ్చాడు. అయినా కూడా అష్షూరు రాజు తృప్తి చెందక రాజైన హిజ్కియా మీదికి లాకీషు పట్టణం నుండి రబ్షకేను తన దాసునితో పాటు గొప్ప సమూహమును పంపించాడు. వారు యెరూషలేము మీదికి వచ్చి మెరక కొలను కాల్వ యొద్ద ప్రవేశించి నిలిచి రాజుకు ఈ విధంగా సమాచారం పంపారు. నీవు నమ్ముకునిన నీ దేవుడు నిన్ను కాపాడుతాడని నీవు అనుకుంటున్నావా? మేము జయించిన రాజ్యాలను వారి దేవతలు మా నుండి కాపాడలేకపోయారు. అదేవిధంగా నీ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. ఈ మాటలు విని హిజ్కియా తన బట్టలు చింపుకొని గోనపట్ట కట్టుకొని తన సేవకులను ప్రవక్త అయిన యెషయా వద్దకు పంపించాడు. అప్పుడు యెషయా, యెహోవా ఇలా చెప్తున్నాడు, అష్షూరు రాజు పనివారు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతనిలో ఒక ఆత్మను నేను పుట్టిస్తాను. అతడు వదంతి విని తన దేశంలోకి వెళ్ళిపోతాడు. తన దేశమందు కత్తి చేత అతన్ని హతం చేస్తాను అని చెప్పాడు. ఆ రాత్రే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలు జొచ్చి 1,85,000 మందిని హతం చేశాడు. ఉదయమున జనులు లేచి చూచినప్పుడు వారందరూ మృతుల కళేబరములై ఉన్నారు. అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నినివె పట్టణమున చేరి నిస్రోను దేవత మందిరమందు మ్రొక్కుతున్నప్పుడు అతని కుమారులే అతన్ని చంపేశారు. అది గడిచిన తర్వాత ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలిగింది. ప్రవక్తైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణించబోచున్నావు, బ్రతుకవు, కాబట్టి నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పినప్పుడు హిజ్కియా తన ముఖము గోడత్రట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఏల నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎలాగు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచూ యెహోవాను ప్రార్థించాడు. ప్రవక్త అయిన యెషయా నడిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా అతనితో ఇలా అన్నాడు, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఈ మాటలు చెప్పు. నీవు కన్నీళ్లు విడుచుట చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోతావు. ఇంకా 15 సంవత్సరముల ఆయుషు నీకిస్తాను. మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నిన్ను అలాగే ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపిస్తాను అని చెప్పాడు. అలాగే యెషయా అంజూరపు పండ్ల ముద్దను తెప్పించి హిజ్కియా కురుపు మీద వేసినప్పుడు అతడు బాగయ్యాడు. అప్పుడు హిజ్కియా యెషయాతో, నేను 3 దినములలో యెహోవా మందిరమునకు ఎక్కిపోదును అని ఎలా నమ్మాలి అన్నాడు. అందుకు యెషయా అతనితో, నీడ 10 మెట్లు ముందుకు నడిచింది కదా, ఇప్పుడు అది 10 మెట్లు వెనుకకు నడిస్తే నమ్ముతావా అని అడిగాడు. అందుకు హిజ్కియా అలాగే కానివ్వమని అడిగాడు. ప్రవక్తయగు యెషయా యెహోవాను ప్రార్థింపగా ఆయన అహజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందుకు నడిచిన నీడ 10 మెట్లు వెనుకకు తిరిగిపోవునట్లు చేశాడు. ఆ తరువాత బబులోను రాజు హిజ్కియా రోగి అయ్యున్నాడని విని అతని వద్దకు పత్రికను కానుకలను తన దూతలతో ఇచ్చి పంపించాడు. అప్పుడు హిజ్కియా వారిని లోపలికి పిలిపించి వారికి తన రాజ్యమంతటనున్న బంగారం, వెండి పదార్థములను, పరిమళ తైలములను, ఆయుధశాలను అన్నింటినీ దేనిని మరుగు చేయక వారికి చూయించాడు. వారు వెళ్ళిపోయాక యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియా చేసినది విని అతనితో, వచ్చు దినములలో ఏమీయో మిగలకుండా నీ నగరునందున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతయు బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతానము బబులోను రాజు నగరునందు నపుంసకులుగా చేయుటకై వారిని తీసుకొని పోదురు అని చెప్పాడు. అందుకు హిజ్కియా యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలేనని చెప్పాడు. ఆ తర్వాత హిజ్కియా 15 సంవత్సరములు జీవించి మరణించాడు. హిజ్కియా యూదా దేశమును 19 సంవత్సరములు పరిపాలించాడు. అతని తర్వాత అతని కుమారుడైన మనష్షే రాజయ్యాడు.